రైతు సోదరులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను వానాకాలంలో మనం వేసుకునేటువంటి మొక్కజొన్న విత్తనాలు మీకు కంపెనీల వారీగా చెప్తా అండి. ఇందులో మొదటగా నేను పయనీర్ కంపెనీ చెప్తా అండి. ఈ పయనీర్ కంపెనీలో మూడు రకాలు వేసుకోవచ్చు మనం. పయనీరు ముప్పై మూడు సున్నా రెండు, పయనీరు ముప్పై నాలుగు సున్నా ఒకటి, పయనీరు ముప్పై ఐదు సున్నా రెండు. ఈ మూడు కూడా మనకు వర్షాకాలంలో వర్షాధారం కింద పనిచేస్తాయి. లేదా మనకు వర్షాకాలంలో నీటిపారుదల ఉందనుకోండి, నీటిపారుదల కింద కూడా ఈ మూడు రకాలు మనం పెట్టుకోవచ్చు. సో పయనీర్ ముప్పై మూడు సున్నా రెండు వచ్చేసి మనకు ఇది తొందరగా వస్తుందండి పంటకాలం. నూట ఐదు నుంచి నూట పది రోజులు ఉంటుంది దీని పంటకాలం. దీంట్లో ఒక ప్రత్యేకత ఏంటంటే మనకు ఈ గాలిదుమారాలు వచ్చినప్పుడు ఈ పయనీర్ ముప్పై మూడు సున్నా రెండు అనేది పడిపోదండి. తర్వాత ఎండు తెగులను తట్టుకునే రకం ఇది. ఇంకో ముప్పై మూడు సున్నా రెండులో కంకులు వచ్చేసి మనకు చివరి వరకు గింజలు నిండడం జరుగుతుందండి. అంటే గింజలు ఎక్కువ వస్తాయి, తర్వాత తూకం బాగుంటుంది, షెల్లింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, అంటే బెండు సన్నగా ఉంటుంది. ఈ షెల్లింగ్ పర్సంట్ అనేది మనకి ఎనభై రెండు నుంచి ఎనభై మూడు శాతం, అంటే బెండు తక్కువ గింజలు ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. ఈ పయనీర్ ముప్పై నాలుగు సున్నా ఒకటి అనేది ఇది మనం వర్షాధారంగా తర్వాత నీటిపారుదల కింద చేసుకోవచ్చు. ఇది ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉందండి. ఈ గింజలు కొంచెము ఆరెంజ్ కలర్లో ఉండవు, కానీ మనకు పంట దిగుబడి బాగా వస్తుంది. ఇది వచ్చేసి నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజులు పంటకాలం. ఇది పయనీరు ముప్పై ఐదు సున్నా రెండు అండి. దీని పంటకాలం నూట పది రోజులు. ఇది ఏంటంటే ఇది కూడా మనకు వానాకాలం వేసుకునేది ఈ హైబ్రిడ్. పయనీరు ముప్పై ఐదు సున్నా రెండు అనేది కూడా నూట పది రోజుల పంట అండి. దీని ప్రత్యేకత ఏంటంటే మనం వర్షాకాలం వేసినప్పుడు సపోజ్ కొన్ని రోజులు వర్షం పడలేదనుకోండి, ఆ బెట్ట పరిస్థితిని తట్టుకుంటుంది. తర్వాత ఇంకా వాతావరణ ఒత్తిళ్లను కూడా మంచిగా తట్టుకొని ఇది మనకు కనీస దిగుబడి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. దీని గింజలు వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్లో ఉంటాయి, లావుగా ఉంటాయి గింజలు, తూకం కూడా మంచిగా వస్తుందండి. ఈ పైనీర్లో ఈ మూడు రకాలు వేసుకోవచ్చండి. ఈ మూడు రకాలు కూడా మంచి దిగుబడితోటి మంచి బరువుతోటి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులకు ఈ పైనీర్లో యాన వానాకాలానికి వచ్చేసి పయనీర్ ముప్పై ఐదు సున్నా రెండు, ముప్పై నాలుగు సున్నా ఒకటి, ముప్పై మూడు సున్నా రెండు ఈ మూడు రకాలు వానాకాలం మంచిగా పనిచేస్తాయండి. ఇప్పుడు రెండో కంపెనీ అండి, సిపి కంపెనీ, కొరియన్ పొక్ఫండ్ కంపెనీ. దీంట్లో మా దగ్గర C P triple three, C P eight five eight ఉన్నాయి. ఇంకా సిపి త్రిబుల్ ఫైవ్ కూడా వస్తుంది. ఇప్పుడు వీటి ప్రత్యేకతలు ఏ విధంగా ఉంటాయంటే సిపి త్రిబుల్ త్రీ అనేది నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజుల్లో వస్తుందండి.
మొక్క యొక్క కాండము బాగా లావుగా ఉంటుంది. తర్వాత తెగుళ్ళను తట్టుకుంటుంది. ఇది కంకులు బాగా లావుగా రావడం, వరుసలు ఎక్కువ వస్తాయండి. పద్దెనిమిది నుంచి ఇరవై లేదా పదహారు పద్దెనిమిది ఇరవై అట్లా రావడం జరుగుతుంది. ఇలా నిలువుగా మీరు గింజలు లెక్క పెట్టినట్లయితే ముప్పై ఆరు నుంచి నలభై రెండు గింజలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది వాతావరణ పరిస్థితులు అంటే బెట్ట తీసినా కానీ ఎక్కువ వర్షాలు ఉన్నా కానీ తట్టుకోగలుగుతుంది అనమాట. ఇది ఇక మాస్ వెరైటీ, మనం మన లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే మాస్ వెరైటీ. ఎటువంటి పరిస్థితినైనా తట్టుకొని మనకి వానాకాలంలో మంచి దిగుబడి ఇస్తుంది. ఇది వానాకాలంలో వేసుకోవచ్చు, యాసంగిలో వేసుకోవచ్చు. ఇంకొకటి సిపి ఎయిట్ ఫైవ్ ఎయిట్ అండి. ఇది కూడా మొక్క కాండం బాగా లావుగా ఉండి వేర్లు ఎక్కువ వస్తాయి. తర్వాత దీంట్లో కంకి కూడా చాలా లావుగా ఉంటుంది, ఎక్కువ వరుసలు వస్తాయండి. పదహారు నుంచి ఇరవై మధ్యలో వరుసలు రావడానికి ఆస్కారం ఉంది ఏది వానాకాలంలో. అదే మీరు యాసంగిలో వేసుకుంటే మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరుసలు రావడానికి ఆస్కారం ఉంది. నిలువుగా గింజలు లెక్క పెట్టినా కానీ ముప్పై ఆరు నుంచి నలభై రెండు ఈజీగా ఉంటాయి. తర్వాత దీంట్లో ఇది మీకు చెప్పాను, బెండు లావుగా ఉంటుంది, గింజలు కూడా లావుగా ఉంటాయి. గింజలు ఆరెంజ్ కలర్ కలర్లో ఉంటాయి. ఇది వర్షాకాలంలో వేసినప్పుడు ఏంటంటే మనం కొంచెం నీటిపారుదల చేసినట్టయితే మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. త్రిబుల్ త్రీకి అయితే మనకు నీటిపారుదల లేకపోయినా వర్షాధారంగా పండిద్ది. దీనికి వర్షాధారంగా పండిద్ది కానీ కొంచెం నీళ్ళు అవసరం అయితే దీనికి నీళ్ళు అవసరం అయ్యి పెట్టినప్పుడు మాత్రం ఈ ఎయిట్ ఫైవ్ ఎయిట్ కూడా మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇది ఇది టాటా కంపెనీ వాళ్ళదండి, మూడో రకం ఇది. అంటే మూడో కంపెనీ నేను చెప్పేది టాటా కంపెనీ ఎంఎం పదకొండు సున్నా ఏడు. ఈ ఇది కూడా నూట ఇరవై రోజుల పంట కాలం అండి. ఇది ఎక్కువ వర్షాలు ఉన్నా కానీ లేదా వర్షాలు తక్కువ ఉన్నా కానీ ఎటువంటి వాతావరణ పరిస్థితిని తట్టుకొని ఇది మంచి దిగుబడి ఇస్తుందండి. ఇది వచ్చేసి ఈ పం ఈ పంట మీరు ఆకులు కనుక గమనించినట్లయితే పంట నూట పది రోజుల సమయంలో కూడా ఆకుపచ్చగా ఉంటాయి. అంటే ఇది పచ్చగా ఉండడం వల్ల అంటే మనకు చాలామంది రైతు సోదరులు వానాకాలము పంట తర్వాత వేరే ఇంకేమన్నా పంట ఏమో అనుకుంటే కైలు చేయడానికి తేలిగ్గా ఉంటుంది అనమాట. ఇది అంటే మనం పంట అట్నే వదిలేసినా కానీ ఇది పడిపోవడం అట్లాంటిది జరగదనమాట. వేర్లు కూడా బాగా లావుగా వస్తాయండి. కింద మనకు మొదటి రెండు గనుపుల్లోంచి వేర్లు వచ్చి గట్టిగా పట్టుకోవడం జరుగుతుంది భూమిని. ఈ వరుసలు వచ్చేసి కంకిలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరుసలు ఉంటాయండి. గింజలు వచ్చేసి మనకు ముప్పై ఆరు నుంచి నలభై ఉండడానికి ఉంది. గింజ లావుగా ఉంటుంది. తర్వాత ఇది ఎండు తెగుల్ని కూడా తట్టుకుంటుందండి. మనకు పంట దిగుబడి ఎక్కువ వస్తుంది దీనివల్ల. ఇది నాలుగో కంపెనీ అండి. నాలుగో కంపెనీలో బయోసీడ్ తొంభై ఏడు ఎనభై అండి ఈ రకం. ఇది నూట ఇరవై రోజుల పంట కాలం అండి. దీన్ని మనం వానాకాలంలో వేయొచ్చు, అదేవిధంగా యాసంగిలో వేయొచ్చు. ఇది కూడా ఎండు తెగులను తట్టుకుంటుందండి.
మనకు ఇది వచ్చేసి వానాకాలంలో పదహారు నుంచి పద్దెనిమిది వరుసలు బెండుకు వస్తాయి. బెండు కూడా సన్నగా ఉంటుంది. తర్వాత ముప్పై ఆరు నుంచి నలభై రెండు గింజలు నిలువుగా లెక్క పెడుతూ ఉంటాయి. ఇంకా ఏంటంటే ఇది మనకు కలరు బాగుంటుందండి, గింజ కలర్ బాగుంటుంది. తర్వాత గింజలు కూడా లావుగా ఉంటాయి, తూకం మంచిగా వస్తుంది. ఈ కంకి కూడా పైన బెండు మీద ఇట్లా మొత్తం నిండుకొని రావడం జరుగుద్దండి. రైతన్నకు ఇది మంచి దిగుబడినిచ్చే ఆస్కారం ఉంది. ఇది వర్షాకాలంలో మనం నీళ్లు పారిస్తే ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. లేదా నీటిపారుదల లేని పక్షంలో మీకు మామూలుగా మంచి దిగుబడులే వస్తాయి. నీటిపారుదల ఉంటే ఎక్కువ దిగుబడులు వస్తాయి. ఇది ఐదో కంపెనీ అండి, జెనోమిక్స్ కంపెనీ వాళ్ళ దాంట్లో మనకు జిఎక్స్ మూడు వందల ఐదు, జిఎక్స్ మూడు వందల ఏడు రెండు రకాలు ఉన్నాయండి. ఇంకోటి జిఎక్స్ మూడు వందల నాలుగు ఉందా, అది ఇంకా స్టాక్ రాలేదు. ఈ మూడు రకాలు కూడా అంటే జిఎక్స్ మూడు వందల నాలుగు, మూడు వందల ఐదు, మూడు వందల ఏడు ఈ మూడు రకాలు కూడా మనం వానాకాలం ఉపయోగించవచ్చు. వానాకాలంలో ఈ జిఎక్స్ మూడు వందల ఐదు అనే రకానికి వర్షాధారంగా, అదేవిధంగా నీటిపారుదల ఏమన్నా ఉంటే రెండు రకాలుగా దీన్ని పండించవచ్చు. జిఎక్స్ మూడు వందల ఐదు క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుందంటే మనకు మొక్క కాండం లావుగా ఉండి తర్వాత కొంచెం సైడ్ కంకులు వస్తాయండి. ఆ సైడ్ కంకుల్లో కూడా గింజలు వస్తాయి. చాలామంది రైతు సోదరులు ఏంటంటే సైడ్ కంకులు వస్తే ప్రధాన కంకిలో గింజలు రావని భయపడతారు. కానీ అట్లా భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే నేను చాలామంది రైతు సోదరుల చేన్లు చూశాను నేను దగ్గరికి వెళ్ళి. ఇది కూడా మంచి దిగుబడి వస్తుంది. దీంట్లో షెల్లింగ్ పర్సంటేజ్ మనకు ఎనభై రెండు నుంచి ఎనభై మూడు శాతం ఉంటుంది. బెండు బాగా సన్నగా ఉంటుంది, గింజలు మంచిగా లావుగా ఆరెంజ్ కలర్లో ఉంటాయి. ఇది కూడా ఎండు తెగులను తట్టుకుంటుంది. ఈ వరుసలు వచ్చేసి మనకు పదహారు నుంచి పద్దెనిమిది ఉంటాయండి. గింజలు నిలువుగా లెక్క పెడితే మనకు ముప్పై ఆరు నుంచి నలభై రెండు రావడానికి ఆస్కారం ఉంది. తర్వాత ఇది జెనోమిక్స్ మూడు వందల ఏడు, ఇది కూడా నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజుల పంట కాలంతో ఉంటుంది. మ్యాక్సిమం ఈ రెండు సేమ్ క్యారెక్టరే ఉంటాయి. ఇంకా గింజలు కూడా మనకు ఆల్మోస్ట్ సేమ్ ఆరెంజ్ కలర్ తోటే, తర్వాత బెండు కూడా సన్నగా ఉండి ఎక్కువ తూకం రావడానికి ఆస్కారం ఉంది. ఈ తెగుళ్ళను తట్టుకునే రకాలు ఇవి. కాబట్టి ఈ రెండు కూడా మంచిగా దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా దీంట్లో జిఎక్స్ మూడు వందల నాలుగు అనే రకం ఇంకా రాలేదు, అది కూడా అదే క్యారెక్టర్తో ఉంటుంది. ఈ మూడు వందల నాలుగు, మూడు వందల ఐదు వానాకాలంలో ఉపయోగించవచ్చు. అదేవిధంగా యాసంగిలో కూడా వేసుకోవచ్చు. సో ఆరో కంపెనీ అండి కావేరీ వాళ్ళది. కావేరీ వాళ్ళది ఎనిమిది మూడు మూడు మూడు. ఇది రైతు సోదరులందరికీ సుపరిచితమైన హైబ్రిడే. ఇది కూడా మీకు కింద కాండం లావుగా ఉండి తర్వాత వేర్లు ఎక్కువగా ఉండి సైడ్ కంకులు కూడా వస్తాయండి దీంట్లో.
ఇది స్టార్టింగ్లో అంటే ఈ పంట వేసినప్పుడు అంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం రైతులు సైడ్ కంకులు వచ్చినాయని భయపడ్డారు. కానీ తర్వాత కంపెనీ వాళ్ళు సైడ్ కంకులు వచ్చినా మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్పడం వల్ల ఆ సైడ్ కంకుల్లో కూడా గింజలు వచ్చినాయండి. దానివల్ల రైతులకు లాభం చేకూరింది. తర్వాత ప్రధాన కంకి ఆ సైడ్ కంకుల్లో కూడా గింజలు రావడం వల్ల రైతులకు ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇది రోగాలను తట్టుకుంటుందండి. అంటే ఎండు తెగులు కానీ, తర్వాత కింద మొదలు కుళ్ళుడు కానీ అట్లాంటి ఏమన్నా ఉన్నా తట్టుకుంటుంది. ఇది దీని ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే మనం వానాకాలం వేసుకోవచ్చు, తర్వాత యాసంగిలో వేసుకోవచ్చు. యాసంగిలో మనకు ఈజీగా నలభై పైన నలభై క్వింటాల పైన దిగుబడి తీసిన రైతులు ఉన్నారు. వానాకాలంలో కూడా మంచిగానే దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. దీంట్లో కూడా షెల్లింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి. అంటే బెండు చాలా సన్నగా ఉంటుంది, గింజలు మంచిగా లావుగా ఆరెంజ్ కలర్లో ఉండి మంచి బరువును కలిగి ఉంటాయి. మనకు ఇట్లా వరుసలు లెక్క పెట్టినట్లయితే పదహారు నుంచి పద్దెనిమిది రావడానికి ఆస్కారం ఉంది. నిలువు గింజలు అయితే ముప్పై ఆరు నుంచి నలభై రెండు రావడానికి ఆస్కారం ఉంది. ఇది ఈ విత్తనం కూడా చాలా బాగుంటుందండి. ఇది రైతు సోదరులకు లాభదాయకం. ఈ ఈ కావేరీ కంపెనీ జెనోమిక్స్ ఇవి రెండు ఒకటే అండి. ఈ జెనోమిక్స్ కూడా కావేరీ గ్రూప్ వాళ్ళదే. మీకు ఇందులో ఏదో ఒక విత్తనం సపోజ్ ఇది దొరకలేదనుకోండి, ఎయిట్ త్రిబుల్ త్రీ దొరకకపోతే త్రీ జీరో ఫైవ్ వేసుకోవచ్చు, త్రీ జీరో ఫైవ్ దొరకకపోతే ఎయిట్ త్రిబుల్ త్రీ వేసుకోవచ్చు. అంటే ఈ క్యారెక్టర్స్ ఒకేలాగా ఒకే రకంగా ఉంటాయి. ఇంకొకటి మీరు గుర్తుంచుకోవాల్సిన మంచి విషయం ఏంటంటే షెల్లింగ్ పర్సంటేజ్ ఎక్కువ వస్తుందండి. షెల్లింగ్ అంటే మనకు బెండు తక్కువ, గింజలు ఎక్కువ. అంటే ఈ కావేరీ తర్వాత జెనోమిక్స్కి ఎనభై ఐదు శాతం మనకు షెల్లింగ్ పర్సంటేజ్ రావడానికి అవకాశం ఉంది. తర్వాత రైస్ సోదరులు పంట ఎండిన తర్వాత కంకులు ఇరవకుండా అట్నే ఉంచారనుకోండి, కొన్ని కంపెనీలు అవి ఎట్లా అంటే చాలా గట్టిగా ఉంటాయి, మనం ఇరవలేము. కానీ వీ వీటి ప్రత్యేకత ఏంటంటే ఇవి మనం పంట అయినాక కూడా ఒక నెల రెండు నెలల తర్వాత ఇరుద్దాం అనుకుంటే మనం ఇరిచినప్పుడు మంచిగా తొందరగా తెగిపోతాయి అన్నమాట. తర్వాత ఒకవేళ మనం ఇరవకుండా అట్నే ఉంచినా గాలి దుమారాలు వచ్చినప్పుడు ఏమన్నా కంకులు ఇరిగి పడిపోతాయంటే అట్లేముండదు, అట్నే నిలబడి ఉంటుంది, మొక్క కూడా నిలబడి ఉంటుంది. అట్లా ఈ వీటి ప్రత్యేకతలు ఉంటాయి. ఈ కావేరీ కానీ జెనోమిక్స్ కానీ ఈ రెండు గ్రూప్ ఒకటే కాబట్టి మీకు ఏదన్నా విత్తనం దొరకనప్పుడు వేరే గ్రూప్లో దాంచే తీసుకొని వేసినా కానీ మీకు పంటలు మంచి దిగుబడితో రావడానికి ఆస్కారం ఉంది. ఇది ఏడవ కంపెనీ క్రిస్టల్లో అండి. క్రిస్టల్లో సిఎంహెచ్ నూట యాభై ఏడు అనే రకం. ఇది కూడా మనం వానాకాలంలో వాడుకోవచ్చు, తర్వాత యాసంగిలో వాడుకోవచ్చు. ఇది వానాకాలంలో అయితే మనకు నూట ఐదు నుంచి నూట పది రోజుల్లో వస్తుందండి పంట. అదే యాసంగిలో అయితే నూట ఇరవై రోజుల్లో వస్తుంది. ఇది దీని ప్రత్యేకత ఏంటంటే మొదలు కుళ్ళుడు రోగాన్ని తట్టుకుంటుందండి. దీనికి కూడా ఎట్లా అంటే మొదలు బాగా లావుగా ఉంటుంది. దీనికి కూడా సైడ్ కంకులు వస్తాయండి. సైడ్ కంకులు వచ్చి దాంట్లో కూడా గింజలు రావడానికి ఆస్కారం ఉంది. తర్వాత బెండు సన్నగా ఉండి గింజలు లావుగా ఆరెంజ్ కలర్లో ఉండి దీనికి కూడా షెల్లింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీంతో కూడా రైస్ సోదరులు మంచి దిగుబడి తీయడానికి ఆస్కారం ఉంది. తర్వాత ఇది దీంట్లో ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే బెట్ట పరిస్థితులు ఏమైనా వచ్చాయనుకోండి వర్షాకాలంలో బెట్ట పరిస్థితిని మంచిగా తట్టుకుంటుంది, వేర్లు మంచిగా రావడం జరుగుద్ది. అదేవిధంగా కాండం కూడా చాలా లావుగా ఉంటుందండి. ఇవి ఎనిమిదో కంపెనీ అండి, Advanta. అడ్వాంటాలో మనం వానాకాలంలో కానీ యాసంగిలో కానీ వేసుకోవడానికి రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏడు వందల నలభై ఒకటి, ఇంకొకటి ఏడు వందల యాభై ఒకటి. ఇవి రెండు కూడా నూట ఇరవై రోజుల పంట కాలంతో ఉంటాయండి. వీటికి మనం కాండం కనుక గమనించినట్లయితే లావుగా ఉంటుంది. కాండం మీద మనకు తీక్షణంగా గమనించినట్లయితే మనకు నిలువుగా వంకాయ రంగు గీతల్లాగా ఉంటాయండి. అంటే మనం ఏదన్నా పంట పక్కన మనం కంపేర్ చేసినప్పుడు ఇది Advanta అని వెంటనే గుర్తుపట్టగలుగుతాం. అయితే ఈ రెండింటికి తేడా ఏంటంటే ఈ ఏడు వందల నలభై ఒకటి అనేది బాగా ఎత్తు పెరుగుద్దండి, ఇది తక్కువ ఎత్తు పెరుగుతుంది. తర్వాత ఈ రెండు కూడా ఈ మొదలు కుళ్ళుడు రోగాన్ని తట్టుకుంటాయి. వీటిల్లో వీటిల్లో కూడా కంకులల్లో ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు శాతం షెల్లింగ్ పర్సంటేజ్ ఉంటుంది. అంటే బెండు తక్కువగా ఉండి గింజలు ఎక్కువగా ఉంటాయి. ఈ గింజలు మనం కనుక దూరం నుంచి చూసినట్లయితే బంగారం రంగులో మిలమిల మెరిసిపోతూ ఆ కుప్ప కనబడుతూ ఉంటుందండి. ఎవరైతే రైస్ సోదరులు కైలు చేసి రోడ్డు మీద ఆరబోస్తారో అది చూస్తే మనకు ఇది గింజలు లావుగా ఉండి ఆరెంజ్ కలర్లో ఉండి మెరిసినట్టు కనబడుతూ ఉంటుంది. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే వీటికి ఈ మనకు కంకి మీద పొట్టు ఎక్కువగా వస్తుందండి. పొట్టు ఎక్కువ వచ్చినప్పుడు ఏమైందంటే మనకు వర్షాకాలము నీళ్లు అంటే వర్షం ఎక్కువ పడ్డదనుకోండి, ఆ నీళ్లు కంకి లోపలికి పోకుండా ఆ పొట్టు కాపాడుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ పంట చివరి దశ వరకు కూడా వీటి ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి. కాబట్టి ఈ రెండు రకాలు కూడా రైతు సోదరులకు మంచి దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం ఉన్నాయి. యాసంగిలో గనక దీన్ని నల్లరేగడి నేలల్లో వేస్తే నలభై ఐదు నుంచి యాభై క్వింటాలు దిగుబడి తీసే రైతులు ఉన్నారు. వానాకాలము కూడా ఒక మోస్తరుగా మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. తొమ్మిదో కంపెనీలో అండి ఇది Bayer అంటే మోన్సాంటో, డెక్లాబ్ అని కూడా అంటారు. ఈ వానాకాలంలో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి తొంభై ఒకటి నలభై నాలుగు, ఇంకొకటి తొంభై ఒకటి డెబ్బై ఎనిమిది. ఈ తొంభై ఒకటి డెబ్బై తొంభై ఒకటి నలభై నాలుగు అనేది పంటకాలము నూట ఐదు నుంచి నూట పదిహేను రోజులండి. కంకులు కొంచెం చిన్నగా తర్వాత పొడుగ్గా ఉంటాయండి. తర్వాత వీటికి వచ్చేసి ఆకులు ఎప్పుడు చూసినా ఆకుపచ్చగా ఉంటాయి. ఈ తొంభై ఒకటి నలభై నాలుగు అనేదానికి ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి. ఈ బెండు సన్నగా ఉండి గింజలు మ్యాక్సిమం పై వరకు వస్తాయండి. ఈ డెక్లాబ్లో మనం గమనించినట్లయితే వరుసలు తక్కువ ఉంటాయి, అంటే పద్నాలుగు నుంచి పదహారు వరుసలు అట్లా రావడానికి అవకాశం ఉంది. తర్వాత కాకపోతే నిలువుగా గింజలు లెక్క పెట్టుకుంటే ఎక్కువ ఉంటాయండి, నలభై రెండు పైన అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. గింజలు కూడా మనకు ఆరెంజ్ కలర్లో ఉండి మంచి సైజుతో ఉండి ఎక్కువ తూకం రావడానికి అవకాశం ఉంటుంది అనమాట ఈ తొంభై ఒకటి నలభై నాలుగు. మనకు దీన్ని వర్షాకాలంలో వర్షం కింద వేసుకోవచ్చు, లేదా వర్షాకాలంలో నీటి ఎద్దడిని తట్టుకునేటట్టు ఉంటుంది, లేదా ఒకవేళ నీటి పారుదల కనుక ఉందనుకోండి నీళ్లు పారించినా కానీ మంచి దిగుబడి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది తొంభై ఒకటి డెబ్బై ఎనిమిది అండి, రెండో రకం. ఈ దీని పంటకాలం వచ్చేసి నూట పది నుంచి నూట ఇరవై రోజులు. ఇది కూడా మనకు వర్షాధారంగా పండించుకోవచ్చు, లేదా వర్షాకాలము నీళ్లు ఉన్నాయనుకోండి నీటిపారుదల కింద కూడా పండించుకోవచ్చు. దీనికి ఈ తొంభై ఒకటి నలభై నాలుగు మీద తొంభై ఒకటి డెబ్బై ఎనిమిదిలో కంకులు బారుగా వస్తాయండి. కంకులు బారుగా వచ్చి గింజలు పై వరకు నిండుతాయి, ఆరెంజ్ కలర్ ఉంటుంది. తర్వాత ఇది ఏంటంటే ఈ తొంభై ఒకటి డెబ్బై ఎనిమిది అనేది తేలిక నేలల్లో సెట్ అవుతుంది, అదేవిధంగా బరువైన నేలలు అంటే నల్లరేగ నేలల్లో కూడా ఇది సెట్ అవుతుంది. ఈ తొంభై ఒకటి నలభై నాలుగుకి తొంభై ఒకటి డెబ్బై ఎనిమిదికి కాండం సన్నగా ఉంటుందండి. ఆకులు తక్కువగా అంటే ఆకులు ఎక్కువ వెడల్పు కాకుండా ఉంటాయి. ఈ బేయర్ మోన్సాంటోలో మనం రైతులు గుర్తుంచుకోవాల్సిన అంశం అది. రెండు కూడా మంచి దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం ఉందండి.